Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So already మనము third class fourth class Telugu coding class అయితే చెప్తూ ఉన్నాము కంటిన్యూగా. సో అందులో భాగంగా ఈరోజు ఐదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో ఉండేటటువంటి కవుల గురించి సింపుల్గా మనము కోడింగ్ రూపంలో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో అనేది చివరి వరకు కూడా చూడండి. సో కోడింగ్ అనేది బాగా శ్రద్ధగా కాన్సన్ట్రేషన్గా వింటేనే మీకు ఆ కోడింగ్ అనేది అర్థమవుతుంది. ఓకే, నీకు ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ ముందుగా మనం చూసినట్లయితే ఐదవ తరగతి సో నూతన పాఠ్య పుస్తకంలో ఉండేటటువంటి కవులు మరి ఇక్కడ గమనించండి బాగా. సో ఏ దేశమేగిన పాఠ్యభాగ రచయిత రాయప్రోలు సుబ్బారావు, సాయం పాఠ్యభాగ రచయిత జాకోబ్, అనకు కనకు వినకు జంధ్యాల పాపయ్య శాస్త్రి, కొండవాగు చెరుకుపల్లి జమదగ్ని శర్మ, వడగల్లు ఏడిద కామేశ్వరరావు, జయగీతం బోయి భీమన్న, తోలుబొమ్మలాట ఇది ఒక జానపద కళ, పెన్నేటి పాట విద్వాన్ విశ్వం, మూడు చేపలు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, పద్యరత్నాలు శతక కవులు, ఇటీస్ పండుగ గిడుగు వెంకటరామమూర్తి, తరిగొండ వెంగమాంబ కోనాక కనకమ్మ, మంచి బహుమతి చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు. మరైతే ఈ యొక్క పాఠ్యాంశంలో ఉండేటటువంటి కవులన్నింటినీ కూడా మనం ఏ విధంగా కోడింగ్ రూపంలో గుర్తుపెట్టుకోవాలనేది ఇప్పుడు నేను చెప్తాను. సో మీరు కూడా ఒకటి రెండు సార్లు రివైండ్ చేసుకోండి కోడింగ్ అనేది, ఓకేనా? సో చాలా జాగ్రత్తగా గమనించండి ఇక్కడ. సో ఏ దేశం ఏగినా, సో ఏ దేశం ఏగినా రాయప్రోలు సుబ్బారావు కదా. మరి ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఏ దేశానికి పోయినా రాయా రాయా అని పిలుస్తున్నారు. ఎవరిని? సుబ్బారావుని. ఎందుకు పిలుస్తున్నారు? నువ్వు ఏ దేశానికో పోవద్దు, నువ్వు మా దేశానికి రా రా అనేసి పిలుస్తూ ఉన్నారన్నమాట. సో ఎవరిని పిలుస్తున్నారంటే సుబ్బారావుని. ఏమని పిలుస్తున్నారు? నువ్వు రాయా రాయా అనేసి పిలుస్తున్నారు. ఏ దేశానికి పోయినా ఎవరిని పిలుస్తున్నారు అంటే సుబ్బారావుని పిలుస్తున్నారు. కాబట్టి ఏ దేశం ఏగినా రాయప్రోలు సుబ్బారావు, రాయా రాయా సుబ్బారావు అని పిలుస్తున్నారు. ఎవరు? ఏ దేశానికి పోయినా పిలుస్తున్నారు అనమాట. ఓకే, నెక్స్ట్ సాయం జాకోబ్. ఎవరినైనా మనం సాయం అడిగినట్లయితే వాళ్ళు ఆ సమయంలో మన మీద జోకులు వేస్తారనుకోండి, మనకు కోపం వస్తుంది. వస్తుందా? వస్తుంది కదా. సో ఇక్కడ ఏంటంటే సాయం, జోకులు వేస్తే కోపం వస్తుంది సాయం అడిగినప్పుడు. ఎవరికైనా జోకులు వేసినారనుకోండి, మనం ఎవరినైనా సాయం అడిగినప్పుడు వాళ్ళ మీద మనకి చాలా కోపం వస్తుంది. కాబట్టి ఇక్కడ సింపుల్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సాయం పాఠ్యభాగ రచయిత జాకోబ్.
జాకోబ్, సాయం జాకోబ్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అనకు కనకు వినకు జంధ్యాల పాపయ్య శాస్త్రి. మరి ఇక్కడ చూడండి, రే పాపయ్య నీకు చెప్తున్నా విను, నువ్వు చెడు అనకు, చెడు కనకు, చెడు వినకు అనేసి చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు అంటే జంధ్యాల చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నాడు? పాపయ్య శాస్త్రికి చెప్తున్నాడు. నువ్వు చెడు అనకు, చెడు కనకు, చెడు వినకు అనేసి అంటున్నాడు. ఎవరు అంటే జంధ్యాల. ఎవరితో అంటున్నాడు అంటే పాపయ్య శాస్త్రితో అంటున్నాడు. కాబట్టి ఇక్కడ అనకు కనకు వినకు పాఠ్యభాగ రచయిత జంధ్యాల పాపయ్య శాస్త్రి అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడ ఏంటి, ఎవరి గురించి అయినా మనం ఏదైనా అన్నా విన్నా మనకు పాపం చుట్టుకుంటుంది అనేసి చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారంటే జంధ్యాల చెప్తున్నాడు. కాబట్టి చెడు అనకు, చెడు కనకు, చెడు మాట్లాడకు అని ఉంది కదా. మరి అయితే ఇక్కడ అనకు కనకు వినకు పాఠ్యభాగ రచయిత ఎవరు అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఓకేనా? నెక్స్ట్ కొండవాగు. ఏంటి కొండవాగు? మరి కొండవాగు పక్కన ఉండేటటువంటి తోట ఏది అంటే చెరుకు తోట. సో అందుకని అక్కడ పల్లికి చెరుకుపల్లి అని పేరు పెట్టారు. కొండవాగు పక్కన సహజంగా కొండలు వాగులు ఉన్నాయనుకో, వాటి పక్కన తోటలు ఉంటాయి. ఏ తోట ఉందంటే ఇక్కడ ఈ కొండవాగు పక్కన ఉండే తోట ఏది అంటే చెరుకు తోట ఉంది. సో అందుకని దాన్ని చెరుకుపల్లి అంటారు ఆ పల్లిని. ఓకేనా? మరి ఇక్కడ ఈ యొక్క చెరుకుని ఏం చేస్తారు? ఈ చెరుకు రసాన్ని బాగా అగ్నిలో జమ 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 కాల్చి బెల్లం తయారు చేస్తారు. చెరుకు రసాన్ని జమ జమ అగ్నిలో కాల్చి ఏం చేస్తారు? బెల్లం తయారు చేస్తారు అని ఎవరు చెప్తున్నారంటే శర్మ చెప్తున్నాడు అనమాట. ఎవరికి ఎవరికో చెప్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే కొండవాగు పక్కనే ఉండేటటువంటి తోట, అంటే కొండవాగులు, కొండలు లేదా వాగులు పక్కన ఉండేటటువంటి తోటలో ఇక్కడ చెరుకు తోట ఉంది. ఇది చెరుకు తోట అంటే ఇక్కడ చెరుకు తోట అనగానే మనకి ఏం గుర్తుకు రావాలి? చెరుకుపల్లి గుర్తుకు వచ్చేయాల. చెరుకుపల్లి, ఇక్కడ చెరుకు రసాన్ని అంతా కూడా ఎక్కడ కాలుస్తారు? బాగా బెల్లం తయారు చేయాలంటే అగ్నిలో కాలుస్తారు. అది అగ్నిలో ఎలా కాలుస్తారంటే జమ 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 అని కాలుస్తారు అనమాట. ఓకేనా? జమ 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 అని అగ్నిలో కాలుస్తారు. కాబట్టి ఇక్కడ కొండవాగు అనగానే ఏం గుర్తుకు రావాలి? చెరుకుపల్లి జమదగ్ని శర్మ గుర్తుకు రావాలి. చెరుకుపల్లి జమదగ్ని శర్మ అనే చివరిలో మళ్ళీ ఒకసారి అందరినీ అడుగుతాను, బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వడగళ్ళు ఏడిద కామేశ్వరరావు. రే వడగళ్ళు పడుతూ ఉన్నాయంటే పాపం ఆయన ఏడుస్తూనే ఉన్నాడు. ఎవరు? కామేశ్వరరావు. రే వడగళ్ళు పడుతున్నారా స్వామి అనేసి ఆయన ఏం చేస్తున్నాడు? ఏడుస్తా ఉన్నాడు. సో ఎందుకు వడగళ్ళు వద్దు వద్దు పడొద్దు పడొద్దు అనేసి. సో ఇక్కడ వడగళ్ళు పడుతుంటే ఏడుస్తుండేవాడు ఎవడు అంటే ఏడుస్తుండేవాడు ఎవడు అంటే ఏడిద కామేశ్వరరావు. వడగళ్ళు పడుతున్నాయి అనగానే ఏడుచేవాడు ఎవడు అంటే కామేశ్వరరావు. ఏ కామేశ్వరరావు అంటే ఏడిద కామేశ్వరరావు అని గుర్తుపెట్టుకోవాలి. సో వడగళ్ళు పడుతూనే ఏడవడం స్టార్ట్ చేశాడు అనమాట. ఎవరు? కామేశ్వరరావు. ఓకేనా? సో వడగళ్ళు ఏడిద కామేశ్వరరావు అని సింపుల్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జయగీతం బోయి భీమన్న. జయగీతం బోయి భీమన్న. భీముడు యుద్ధంలో గెలిచిన తర్వాత భీముడు యుద్ధంలో గెలిచిన తర్వాత ఏం చేస్తున్నాడు? గీతం పాడుకుంటూ వస్తున్నాడు విజయ విహారంతో. ఓకేనా? ఇక్కడ ఏంటి, బోయి భీమన్న కదా. సో ఇక్కడ భీముడు గెలిచిన తర్వాత ఏం చేస్తున్నాడు? గీతం పాడుకుంటూ వస్తున్నాడు. ఏ గీతం పాడుకుంటూ వస్తున్నాడు అంటే జయగీతం పాడుకుంటూ వస్తున్నాడు అనమాట. జయగీతం పాడుకుంటూ వస్తున్నటువంటి వాడు ఎవడు అంటే భీముడు. ఇక భీముడు అనగానే మనకు భీమన్న గుర్తుకు రావాలి. ఓకేనా? ఏ భీమన్న అంటే బోయి భీమన్న. ఓకేనా? జయగీతం పాఠ్యభాగ రచయిత ఎవరు అనగానే బోయి భీమన్న. గీతం పాడుకుంటూ వస్తున్నవాడు భీముడు. ఓకేనా? ఏ గీతం పాడుకుంటూ వస్తున్నాడు అంటే జయగీతం పాడుకుంటూ వస్తున్నాడు. మరి జయగీతం పాడుకుంటూ వస్తున్నటువంటి వాడు ఎవరు అంటే బోయి భీమన్న అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తోలుబొమ్మలాట, ఇది జానపద కళ, ప్రాచీన కళకు సంబంధించింది. నెక్స్ట్ పెన్నేటి పాట, విద్వాన్ విష్ణు. మరి పెన్నేటి పాటలు పాడాలంటే, పెన్నేటి పాటలు బాగా పాడాలంటే వాళ్ళు బాగా విద్వాంసులై ఉండాలి. ఎందులో విద్వాంసులై ఉండాలి? సంగీతంలో విద్వాంసులై ఉండాలి. కాబట్టి వీళ్ళు విశ్వమంతా పరిచయస్తులే అన్నమాట. అంటే పెన్నేటి పాటలు బాగా పాడే వారిని విద్వాంసులు అంటారు. మరి వాళ్ళు విశ్వమంతా కూడా బాగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వాళ్ళు. ఓకేనా? ఇక్కడ పెన్నేటి పాటలు అనగానే విద్వాంసులు. ఇక్కడ పెన్నేటి పాటలు పాటలు పాడే వాళ్ళంతా విద్వాంసులే. ఏ విద్వాంసులు అంటే సంగీత విద్వాంసులు. ఇక్కడ పెన్నేటి పాట అనగానే ఏం గుర్తుకు రావాలి? విద్వాంసులు గుర్తుకు రావాలి. పాట విద్వాంసులు పాడతారు కాబట్టి ఇక్కడ పెన్నేటి పాట అనగానే విద్వాన్ విశ్వం గుర్తుకు రావాలి. పెన్నేటి పాట అనగానే ఏం గుర్తుకు రావాలి? విద్వాన్ అంటే విద్వాన్ విశ్వం గుర్తుకు రావాలి. పెన్నేటి పాట అనగానే విద్వాన్ విశ్వం గుర్తుకు రావాలి. నెక్స్ట్ మూడు చేపలు, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, సుబ్రహ్మణ్య శాస్త్రి గారు కేవలం కోడింగ్ కోసం మాత్రమే గమనించగలరు, ఎవరిని కించపరచడానికి కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు దేవాలయంలోకి వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నారు. అంటే దేవుడి గుళ్ళోకి వెళ్లే ముందు ఆయన తన పాదాలని కడుక్కోవాలనేసి ఒక కొలను దగ్గరికి వెళ్ళారు. అయితే ఆయనకి అక్కడ చేపలు కనపడ్డాయి. ఎన్ని చేపలు కనపడ్డాయి అంటే మూడు చేపలు కనపడినాయంట ఆయన. ఎన్ని చేపలు కనపడినాయి? మూడు చేపలు కనపడినాయి. ఎవరికి? శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రికి. అంటే ఇక్కడ ఏంటి, సుబ్రహ్మణ్య శాస్త్రి గారు తన పాదాలు కడుక్కోవడానికి కొలను దగ్గరికి వెళ్ళినప్పుడు మూడు చేపలు కనబడ్డాయి. అందుకని ఇక్కడ మూడు చేపలు అనగానే ఎవరు గుర్తుకు రావాలి? శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గుర్తుకు రావాలి. అర్థమవుతుందా? శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి అనగానే మూడు చేపలు గుర్తుకొచ్చేయాల. శాస్త్రి గారు ఎక్కడికి వెళ్ళారు? ఏ శాస్త్రి గారు? సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఎక్కడికి వెళ్ళారు అంటే కొలను దగ్గరికి వెళ్ళారు. సో కొలను దగ్గరికి వెళ్ళారు. సో కొలను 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 దగ్గరికి వెళ్ళగానే కొలంలో ఏముంటాయి? చేపలు ఉంటాయి. సో ఎక్కడ ఆయన ఎన్ని చేపలు చూస్తాడంటే మూడు చేపలు చూడడం జరిగింది. ఓకేనా? సో మూడు చేపలు చూడడం జరిగింది. ఇక్కడ మూడు చేపలు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, మూడు చేపలు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పద్యరత్నాలు, శతక కవులు. ఓకేనా? సింపుల్గా గుర్తుండిపోతుంది. పద్యరత్నాలు అనేటటువంటివి ఏ పాఠ్య బుక్ పాఠ్య పుస్తకం ఏ తరగతిలో వచ్చినా కూడా పద్యరత్నాలు అనగానే మనకు శతక కవులు గుర్తుకొస్తుంది. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ it is పండుగ, గిడుగు వెంకటరామమూర్తి. మరి అయితే ఇక్కడ It is పండుగ, బాగా గమనించండి. సో it is పండుగ. సో పండుగ వచ్చిందనుకో పిల్లలందరూ కూడా గిడుగుల్లాగా తయారవుతారు. పిల్లలందరూ కూడా గిడుగుల్లాగా, పిల్లలు పిడుగులు అంటారు కదా, ఇక్కడ పిల్లలు పిడుగులు, పిల్లలు పిడుగులు కదా. సో ఇక్కడ ఏంటంటే పండుగ వచ్చినప్పుడు పిల్లలకి భలే ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే పాఠశాలకు సెలవు ఇచ్చేస్తారు, ఊర్లకు వెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు, హోంవర్క్లు కూడా చేయనక్కర్లేదు. అందుకని ఆనందంతో ఉంటారు అన్నమాట వాళ్ళు. మరి అయితే ఇక్కడ పండుగ, పండుగ అనగానే పిల్లలు పిడుగులు కదా. పిల్లలు పండుగల్లో పండుగ వచ్చినప్పుడు పిల్లలు బాగా పిడుగుల్లాగా బాగా అల్లరి చేస్తారు. ఓకేనా? ఇక్కడ పిడుగు అంటే గిడుగు అని గుర్తుపెట్టుకోండి. పిడుగు గిడుగు, పండుగ గిడుగు, పండుగ గిడుగు అంటే it is పండుగ. పాఠ్యభాగ రచయిత ఎవరు అంటే గిడుగు వెంకటరామమూర్తి. It is పండుగ పాఠ్యభాగ రచయిత ఎవరు అంటే గిడుగు వెంకటరామమూర్తి. పండగ రాగానే పిల్లలంతా కూడా పిడుగుల్లాగా తయారవుతారు. ఇక్కడ పిడుగుల్లాగా తయారయ్యే అయ్యే వాళ్ళు ఎవరు అంటే గిడుగు వెంకటరామమూర్తి అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ పండుగ గిడుగు, పండుగ గిడుగు, గిడుగు వెంకటరామమూర్తి it is పండుగ పాఠ్యభాగ రచయిత అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తరిగొండ వెంగమాంబ కోనాక కనకమ్మ. ఓ కనకమ్మ ఏమంటున్నారు? ఓ కనకమ్మ నువ్వు ఎక్కడికి పోతాడావు అని అడుగుతా ఉన్నారు. నేను తరిగొండకు పోతాన్నాను వెంగమాంబను చూసేదానికి అనేసి చెప్తాను పాపం. ఎవరు? కనకమ్మ. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అక్కడ, ఓ కనకమ్మ నువ్వు తరిగొండకు పోబాకు, నువ్వు ఈ వయసులో అంత పెద్ద కొండ నువ్వు ఎక్కలేవు అనేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే తరిగొండ, తరిగొండ వెంగమాంబ పాఠ్యభాగ రచయిత కోనాక కనకమ్మ అని గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎవరిని వెళ్ళొద్దంటున్నారంటే కనకమ్మని. ఎందుకు? ఆమెకు వయసు అయిపోయింది పాపం, వృద్ధురాలు. కాబట్టి నువ్వు తరిగొండకి ఈ వయసులో వెళ్ళి ఆ వెంగమాంబను చూసి రాలేవు కాబట్టి నువ్వు ఎక్కడికి పోనాకు అంటే నువ్వు ఎక్కడికి పోబాకు అంటా ఉన్నారు ఇక్కడ. ఓకే, నువ్వు తరిగొండకే పోబాకు, నువ్వు తరిగొండకే పోబాకు అనేసి చెప్తున్నారు. ఎవరికి చెప్తున్నారంటే కనకమ్మకి చెప్తా ఉన్నారు. ఓకేనా? ఇక్కడ తరిగొండ వెంగమాంబ అనగానే కోనాకు కనకమ్మ గుర్తుకు రావాలి. ఎవరు తరిగొండకు పోతామన్నారు? కనకమ్మ పోతామనింది. ఎవరిని చూడడానికి? వెంగమాంబను చూడడానికి. ఈ వయసులో నువ్వు పోలేవు, ఈ వయసులో నువ్వు ఆ కొండ మెట్లు ఎక్కలేవు, కాబట్టి నువ్వు పోవద్దు అనేసి చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ తరిగొండ వెంగమాంబ అనగానే కోనాక కనకమ్మ గుర్తుకొచ్చేయాలి. ఓకేనా? కోనాక కనకమ్మ. నెక్స్ట్ మంచి బహుమతి, మంచి బహుమతి. ఇక్కడ లక్ష్మికి వాళ్ళ మామయ్య నరసింహ ఒక మంచి బహుమతి ఇవ్వాలనుకున్నాడు. ఇక్కడ లక్ష్మికి వాళ్ళ మామయ్య నరసింహ ఏం చేయాలనుకున్నాడు? ఒక మంచి బహుమతి ఇవ్వాలనుకున్నాడు. మరి అయితే అది ఏ బహుమతి ఇచ్చాడు అంటే చిలక బహుమతి ఇచ్చాడు. ఏ బహుమతి ఇచ్చాడు? చిలక బహుమతి ఇస్తే లక్ష్మి చాలా ఆనందంగా ఉంటుంది అనుకున్నాడు. అందుకని ఆయన చిలక బహుమతి ఇచ్చాడు. ఎందుకంటే చిలక అనేది చాలా మంచి బహుమతి అనమాట, పిల్లలు చాలా ఇష్టంగా తీసుకుంటారని. ఇక్కడ ఏంటంటే లక్ష్మీ నరసింహారావు అంటే మంచి బహుమతి, చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు అనేసి గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మంచి బహుమతి. సో లక్ష్మికి వాళ్ళ మామయ్య నరసింహం ఏ బహుమతి ఇచ్చాడు? చిలక బహుమతి ఇచ్చాడు. ఓకేనా? మరి ఈ చిలక బహుమతి లక్ష్మికి నచ్చింది కదా, అందుకనే ఆమె ఏం చెప్పింది అంటే మంచి బహుమతి, నువ్వు నాకు మంచి బహుమతి ఇచ్చినావు అనేసి చెప్తా ఉంది. ఎవరితో చెప్తా ఉంది? చిలకమర్తి లక్ష్మీ నరసింహారావుకి చెప్తా ఉంది అని గుర్తుపెట్టుకోండి. సింపుల్ గా ఇక్కడ మంచి బహుమతి అనగానే లక్ష్మీ నరసింహారావు. ఓకేనా? ఏ లక్ష్మీ నరసింహారావు అంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు అనేసి గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మరి ఇప్పుడు ఈ కోడింగ్ సంబంధించి మీరు కూడా నాతో పాటు ఒకసారి రీకాల్ చేయండి. సో ఒకటికి రెండు సార్లు కోడింగ్ని మైండ్లో ప్రాక్టీస్ చేస్తేనే మీకు కోడ్ అనేది అర్థమవుతుంది. సింపుల్గా చూసి వదిలేస్తే అర్థం కాదు. సో ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి, ఆటోమేటిక్గా మీ కాన్సెప్ట్ అనేది విత్ ఇన్ టెన్ మినిట్స్లో మీ మైండ్లో ఉండిపోతుంది. ఓకేనా? ఒకటి రెండు సార్లు కాన్సెప్ట్ బాగా చూడండి, అర్థం చేసుకోండి. ఓకే, ఇప్పుడు చూద్దాం ఒకసారి గమనించండి. ఏ దేశానికి పోయినా నువ్వు రాయా రాయా అని పిలుస్తా అన్నారు. ఏ దేశానికన్నా పో నువ్వు రాయా అనేసి పిలుస్తున్నారు. ఎవరిని పిలుస్తున్నారు చెప్పండి? సో ఎవరిని పిలుస్తున్నారు? ఏ దేశానికి పోయినా రమ్మనేసి? రాయప్రోలు సుబ్బారావు. రాయప్రోలు సుబ్బారావు. ఓకేనా? నెక్స్ట్ అనకు కనకు వెనకు, చెడు అనకరా చెడు కనకరా చెడు వినకరా అనేసి అంటున్నారు. అలా అన్నా అనుకో నీకు పాపాలు చుట్టుకుంటారా శాస్త్రి అని చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారంటే జంధ్యాల చెప్తున్నాడు. అనకు కనకు వెనకు పాఠ్యభాగ రచయిత జంధ్యాల పాపయ్య శాస్త్రి అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ జయగీతం పాఠ్యభాగ రచయిత ఎవరు గుర్తొచ్చి అలా గీతం పాడుకుంటూ ఆ జయం పొందిన తర్వాత అంటే విజయాన్ని పొందిన తర్వాత గీతాన్ని పాడుకుంటూ వస్తున్నవాడు ఎవరు అంటే భీముడు. ఏ భీముడు అంటే బోయి భీమన్న. ఓకే, జయగీతం పాఠ్యభాగ రచయిత బోయి భీమన్న అనేసి గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా గమనించినట్లయితే పెన్నేటి పాటలు. సో పెన్నేటి పాట అంటే పాటలు బాగా పాడాలంటే వాళ్ళు ఏమై ఉండాలా? పాటలు బాగా పాడాలంటే విద్వాంసులు అయి ఉండాలా. ఏ విద్వాంసులు? సంగీత విద్వాంసులు అయి ఉండాలి. అంటే పెన్నేటి పాటలు పాడాలంటే విద్వాంసులు అయి ఉండాలి. ఇక్కడ పెన్నేటి పాట అనగానే విద్వాన్ విశ్వం గుర్తుకు రావాలి. ఓకేనా? విద్వాన్ విశ్వం. ఓకే, నెక్స్ట్ సాయం. ఎవరినైనా మనం సాయం అడిగినప్పుడు వాళ్ళు మన మీద జోకులు వేశారనుకో, అప్పుడు మనకు ఎలా అనిపిస్తుంది? చాలా కోపంగా అనిపిస్తుంది. కాబట్టి సాయం అనగానే ఎవరు గుర్తుకు రావాలి? జాకోబ్ గుర్తుకొచ్చేయాలి. ఓకేనా? నెక్స్ట్ సుబ్రహ్మణ్య శాస్త్రి ఎక్కడికి వెళ్ళాడు? కొలను దగ్గరికి వెళ్ళాడు. సుబ్రహ్మణ్య శాస్త్రి కొలను దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఎన్ని చేపలు చూశాడు ఆయన? మూడు చేపలు చూశాడు. ఎన్ని చేపలు? మూడు చేపలు చూశాడు. ఓకేనా? సో మూడు చేపలు పాఠ్యభాగ రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పద్యరత్నాలు it is పిడుగు. ఇక్కడ it is పండుగ. సో it is పండుగ. ఇక్కడ పండుగ అనగానే మనకు పిల్లలు పిడుగుల్లాగా దూకుతారనమాట.
పుల్లలో పిడుగుల్లాగా దూకుతారు. ఇక్కడ పిడుగు గిడుగు, పిడుగు గిడుగు, పిడుగు గిడుగు. ఓకేనా? పండుగ గిడుగు, పండుగ గిడుగు. మనం కొన్ని సందర్భాలు పండగ లేదు గిండగ లేదు అంటూ ఉంటారు కదా ఎవరైనా సీరియస్గా ఉన్నప్పుడు. సో పండగ లేదు గిండగ లేదు అంటూ ఉంటారు. అక్కడ ఏంటంటే it is పండుగ అనగానే మనకి గిడుగు వెంకటరామమూర్తి గుర్తుకు రావాలి. ఓకేనా? నెక్స్ట్ తరిగొండ వెంగమాంబ. తరిగొండ వెంగమాంబ అనగానే ఎవరు గుర్తుకు రావాలి? ఈ వయసులో నువ్వు ఆ కొండ ఎక్కలేవు, ఏ కొండ? తరిగొండ నువ్వు ఎక్కలేవు అనేసి చెప్తా ఉన్నారు. కాబట్టి నువ్వు అక్కడ పోనే పోవద్దు అంటున్నారు. ఎవరిని పోవద్దు అంటున్నారు? కనకమ్మని పోవద్దు అంటున్నారు. ఏ కనకమ్మ అంటే కోనాక కనకమ్మ. ఏ కనకమ్మ? కోనాక కనకమ్మ. తరిగొండ వెంగమాంబ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ మంచి బహుమతి. సో మంచి బహుమతి అనగానే ఎవరు గుర్తుకు రావాలి? మంచి బహుమతి అంటే ఏం గుర్తుకు రావాలి మనకి? వెంటనే చిలక గుర్తొచ్చేయాల. మంచి బహుమతి చిలక, మంచి బహుమతి చిలక అనమాట. చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు అని సింపుల్గా ఎలా ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి కోడ్ అనేది. సో మీకు ఆటోమేటిక్గా అది మైండ్లో ఫీడ్ అవుతుంది. ఓకేనా? సో రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో కంప్లీట్ టెన్త్ క్లాస్ వరకు కూడా కోడింగ్ క్లాసెస్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాలిటిక్స్ సంబంధించి ఇంకా మధ్య మధ్యలో ఏదైనా కొన్ని టాపిక్స్ సంబంధించి కోడింగ్ క్లాసెస్ కంటిన్యూగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఎంతమంది లైక్ చేస్తే నాకు అంత సపోర్ట్ ఉన్నట్టుగా నేను భావిస్తాను. మరిన్ని ఎక్కువ కోడింగ్ క్లాసెస్ చేయడానికి నాకు కొంచెం ఉత్సాహంగా ఉంటుందన్నమాట. సో వీడియో చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. Okay, so okay friends, thank you for watching. So thank you so much.